యాక్సిడెంట్గా మాత్రము చనిపోలేదు అన్నది మనందరికీ తెలిసిన <clears throat> మన మనసులో ఉన్న నిజం. ఇది బయట పెట్టాం ఈరోజు, సంతోషం. ఇకపోతే ప్రవీణ్ పగడాల గారి యొక్క వారి యొక్క కుటుంబానికి ఖచ్చితంగా దేవుడు ఆదరణ ఇవ్వాలి. ముఖ్యంగా మరి జెసికా పగడాల గారి మనస్సుని దేవుడు నెమ్మదిపరచాలి, వారి బిడ్డల్ని దేవుడు కాపాడాలి. వారెందరో ఎందరినో దత్తత తీసుకొని పెంచుకున్న మనసున్న మహారాజు ప్రవీణ్ పగడాల గారు. నిజం చెప్తున్నాను ఈరోజు మీకు, నా రాజు అన్నాడు కదండి, నా రాజు రాజు అన్నప్పుడు ఆ మాట నేను చాలా విన్నాను. ఎందుకు ఇంత మాట అన్నాడంటే, నా రాజు నా రాజు, my king, my king, my king అన్నాడు. నిజంగా ఒక మాట చెప్తాను, ఆ మాటే నేను నిజం చెప్తాను. ఎప్పటి వరకు కూడా నేను చూసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ బిలియనియర్, ఏ మిలీనియర్, ఏ క్రైస్తవుడు కానీ, లేకపోతే ఇతరత్రులు కానీ, ఒక మత బోధకుడు కానీ, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు కానీ చనిపోయినప్పుడు అంత జనం రాలేదు. రాజులాగే వెళ్ళాడు, రాజులాగే వెళ్ళాడు. నా రాజు నా రాజు అన్నాడు, రాజులాగే తీసుకెళ్ళాడు దేవుడు, రాజులాగే వెళ్ళాడు. ఎంతమంది తెలుసు? అందులో నేను ఒక్కడిని. లక్షల మంది కదులుతూ ఉంటే ఒక వీరుణ్ణి ఎక్కడికి తీసుకెళ్తారు? ఒక వీరుడుగా ఒక వీరుడు చనిపోతే వీరమరణం అంటారు కదా, వీరమరణం అయినా చాలా తక్కువ అనుకుంటాను. అంతకంటే ఎక్కువ ఆత్మీయ వీరమరణం పొందిన ప్రవీణ్ పగడాల గారు. ఎంతమంది వచ్చారో తెలుసా? నాకు తెలిసి నేను వెళ్ళాను, అక్కడ ఉన్నాను. ఆ తర్వాత నా మనసంతా ఆనందం అనిపించింది. నా రాజు అని అన్నాడు, నిజంగా రాజే. ఆ యొక్క హాస్పిటల్లో వేల మంది వస్తుంటే వారందరికీ సమాధానం చెప్పి అన్న కోసం ఏడుస్తూ ఉంటే, నిజంగా చెప్తానండి, అంబులెన్స్ ముందుకు వెళ్తుంటే వందలాది పోలీసులు ముందుకు పరిగెడుతూ అన్న ఆ యొక్క దేహాన్ని తీసుకువెళ్తూ వెళ్ళారు. ఒక మినిస్టర్ కూడా అంత గొప్ప మరి సాగనంపు ఉండదేమో, ఒక బిలీనియర్ మిలీనియర్కి ఉండదేమో. కేవలం ఆయన అన్న ఒక్క మాట, నా రాజు అన్నాడు, రాజులాగే దేవుడు తీసుకుని వెళ్ళాడు. ఎప్పటికీ క్రైస్తవ ప్రపంచంలో రాజే ప్రవీణ్ పగడాల కాదా? రాజే. ఎందుకో చెప్తాను వినండి. బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభం అన్న మాట నాకు చిన్న ఈరోజు తీసుకుంటున్నాను ఆ మాటను. ఎందుకంటే నిజంగా బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభమే ఆయనకి. ఎంతమందిని సంపాదించాడు, లాభమేనండి. ఎంతమందిని సంపాదించాడు, లాభంగానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళాడు ప్రవీణ్ పగడాల గారు. ఇకపోతే చాలామంది ఆయన మీద చిల్లరేరుకున్న వాళ్ళకి కూడా లాభమే జరిగింది. ఎవరో తెలుసండి? యూట్యూబ్ ఛానల్లో 2 వారాల నుంచి అదే న్యూస్ టీవీ ఛానళ్ళకి విపరీతమైన టీఆర్పీ వచ్చింది, విపరీతమైన డబ్బులు వచ్చేయండి. వాళ్ళను కూడా రాజుల్ని చేశాడు ప్రవీణ్ పగడాల గారు. అవునా కాదా? చిల్లర ఏరుకున్న వాళ్ళందరికీ కూడా చిల్లర డబ్బులు తెగ వచ్చేయండి. విషయంలో చెప్పడానికి నేనేం బాధపడలేదు, భయపడలేదు. ప్రవీణ్ పగడాల గారి మరణం ఒక సెన్సేషన్ క్రైస్తవ ప్రపంచంలో. ఎవ్వరు కూడా మరిచిపోలేని మరణం. ఎప్పటికీ కూడా ఎన్ని రోజులు అయిపోయినా ఎంతమంది వస్తారని మేము అనుకోలేదు, ఎవరికి కూడా ఇంటిమేట్ చేయలేదు. జస్ట్ కొంతమందికి చెప్పాం, ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయకపోయినా ప్రవీణ్ పగడాల గారు మీ మనసులో ఉన్నారన్నది నిజం. ఆయన ప్రేమతో మీరు వచ్చారన్నది నిజం.
ఇది దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఇంకపోతే ఒక విషయాన్ని మీతో నేను పంచుకుంటాను. దేవుడి యొక్క గొప్పతనం. మరి ఈరోజు క్రైస్తవ ప్రపంచం ఆయన మరణంతో క్రైస్తవ్యాన్ని ఏకం చేశారు. తిరిగి తదుపరి ఇదే ఐక్యత ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ్యంలో ప్రవీణ్ పగడాల గారి మరణంతో ఈ యొక్క ఐక్యత చిరస్మరణీయంగా స్థిరంగా ప్రభు రాకడ వరకు ఉండునుగాక. ఇది ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి డెనామినేషన్స్ ఇవేమీ లేవు, అన్ని అతీతంగా మనం ఒక్కటే దేవుని యొక్క రాజ్యాన్ని కట్టేవారుగా, దేవుని యొక్క బిడ్డలుగా. ఆయన యొక్క ఆశయం అదే. నా రాజుని ఎందుకు అన్నాడంటే ఆయన ఆశయం అదే. మనం అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఒక విషయాన్ని చెప్తాను. ప్రవీణ్ పగడాల గారి మరణం తదనంతరం వైజాగ్లో ఒక బ్యానర్ పెట్టామండి. ఏమనంటే, మరి ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, మరి క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ తరఫున ఒక బ్యానర్ పెడితే జగదంబ జంక్షన్లో రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ పైన, ఆ బరియల్ గ్రౌండ్ పైన ఆ ఉన్నటువంటి ఆ యొక్క బ్యానర్ పెట్టిన తర్వాత ఇద్దరి మీద కేసులు పెట్టారు. ఇంకా చాలా బాగా చేయాలనుకున్న ఈ కార్యక్రమాన్ని. అందులో ఒకటి సిఎంసి తరఫున జేమ్స్ అన్న గారు, అలాగే సిఎంసి మరి చైర్మన్ గారు అయినటువంటి సుధాకర్ పాల్ గారిని కూడా ఆ బ్యానర్ పెట్టారని కేసు పెట్టారు. వాళ్ళిద్దరూ వెళ్ళారు. ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఒక విషయాన్ని చెప్తాను, తాటాకు చప్పుళ్ళకి జడిసిపోయేది క్రైస్తవ్యం కాదు. ఇది వాస్తవం చెప్తున్నాను. అందులో నేను ఒక్కడ నా గురించి చెప్పను. నేను జైల్లో ఉన్నప్పుడు ప్రవీణ్ అన్న నా దగ్గరికి వచ్చాడు స్వయాన, తమ్ముడు నీకు నేనున్నానన్నాడు. గత నెల క్రితం ఒక ఫోన్ కాల్ నాతో మాట్లాడాడు. నాతో ఉన్న అనుబంధం చెప్తాను చిన్న విషయాన్ని. హైదరాబాద్ నుంచి విజయవాడ ఆయనతో పాటు జర్నీ చేసేవాడిని, పక్కన కూర్చొని నేను, నాతో మాట్లాడేవాడు. ఒక ఆయన బెదిరించి మాట్లాడినప్పుడు అన్న ఫోన్ చేశాను, అన్న ఏంటి పరిస్థితి మిమ్మల్ని అంటున్నాడు, మేము ఉన్నామంటే ఏమంటారు తెలుసండి, బ్రదర్ మనం అందరం, బ్రదర్ మనం అందరం ఒక్కటే బ్రదర్, మాకు ఏమైనా సరే మీరున్నారు బ్రదర్ అన్నారు. నాకు ఎంతో అంటే చెప్తే బాధ అనిపిస్తుంది ఆ మాట. నెల రోజుల క్రితం చేసిన ఫోన్ కాల్ నేను, మరలా మనం కలుద్దాం అన్నాడు. కానీ ఇలా కలుస్తానని, ఇలాగ మనం కలుసుకుంటాం ఆయన గురించి చెప్తామని నేను అనుకోలేదు. ఈ విషయమై నేను చాలా చింతిస్తున్నాను. తదుపరి ఎన్నో కార్యాచరణలు క్రైస్తవ ప్రపంచానికి ఉన్నాయి. 24వ తారీఖు అన్న చనిపోయి ఒక నెల అవుతుంది. దయతో మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, 24వ తారీఖున మీ అందరూ కూడా మీ మీ డిపిస్లో అన్న ఫొటోస్ పెట్టుకోండి, లేదా చిన్న చిన్న రీల్స్ చేసి మీ యొక్క ఏమంటారు స్టేటస్లో షేర్ చేయండి. 24వ తారీఖు ఆయన చనిపోయి నెల రోజులు అవుతుంది. ఆ నెల రోజులు కూడా ఒక కార్యక్రమం సిఎంసి తరఫున మేము చేయాలని ఆశపడుతూ ఉన్నాం. క్రైస్తవ ప్రపంచమా, జరిగినటువంటి కార్యాచరణ అంతా మీకు తెలుసు, జరగబోయేది ఏంటో కూడా మీకు తెలుసు. క్రైస్తవ ప్రపంచం అంతా ఏకమై కదిలి కలిసికట్టుగా దేవుని యొక్క మహాకృపలో మరలా మనం ఒక గొప్ప కార్యాచరణ చేయడానికి సిద్ధపడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మరొక్కసారి గట్టిగా నా రాజు గట్టిగా చెప్దాం, నా రాజు, నా రాజు సజీవుడు. ఆ సజీవుడైన రాజు దగ్గర సజీవుడిగా ప్రవీణ్ పగడాల రాజులాగే రాజు దగ్గర ఉన్నాడు. Thank you all. God bless you.
దయచేసి కూర్చుందాం. ఒక చిన్న బాబు తప్పెడిపోయాడండి. పేరెంట్స్ వచ్చి తీసుకొని వెళ్ళ.